ఇప్పుడు ఢిల్లీలో kejrival గారు నెగ్గుతారా, bjp నెగ్గుతుందా?
నేను ఈ ఎన్నిక ఎలా జరుగుతుంది అనేది, అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటనేది పెద్దగా నేను అధ్యయనం చేయలేదండి ఈ మధ్య. కానీ ఒకటి మాత్రం చెప్పగలను, ఓడిపోయేటటువంటి ప్రాంతాల్లో ఎలా నెగ్గాలో, ఆ నెగ్గడానికి ఏం చేయాలో, ఎన్నికల సంఘాన్ని ఎలా అదుపులో పెట్టుకుని చేయాలో ఇప్పుడున్నటువంటి అధికార పక్షం బాగా అవపసి పట్టేసింది. లేకపోతే ఇప్పుడు మొన్న మహారాష్ట్ర ఎన్నికలు జరిగాయండి, రాష్ట్ర ఎన్నికలు జరిగాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత పోలింగ్ అయినటువంటి సాయంత్రం 6, 6:30కి 6:40కు ఎంతకో ఇంత పోలైందని ఒక సమాచారం ఇచ్చారండి. రాత్రి 11:50కు ఎంతకో కాదు, ఇది రివైజ్ ఫిగర్ ఇంకోటి ఇచ్చారండి. దానికి దీనికి 66 లక్షల ఓట్లు తేడా ఉందండి.
అవును, చెప్పారు మీరు చాలాసార్లు.
ఓకే, అదయ్యింది. కౌంటింగ్కి ఒక 10 గంటల ముందు ఇంకొక ఫిగర్ ఇచ్చారండి, ఇంకో 10 లక్షలు ఎక్కువ పెట్టి నెగ్గారండి. ఏంటి అర్థం ఏంటి?
అంటే ఇక్కడ అంటే ఇప్పుడు దీన్ని మీరు గుర్తించారు, మీతో పాటు కొంతమంది ప్రముఖులు గుర్తించారు. కానీ ఇలాంటి సంఘటనలే గత 20 ఏళ్ళుగా జరుగుతున్నాయి ఏమో అనేది నా అనుమానం. ఎందుకంటే ఎన్నికల కమిషన్ చెప్తుంది, సాయంత్రం 5 గంటల వరకు ఎవరైతే లైన్లో నుంచుంటారో వాళ్ళందరికీ ఓటు హక్కు కల్పిస్తాం. ఇది తప్పే కదండి.
కాదు కాదు, అంటే మొట్టమొదటి ఏంటంటేనండి, దానికి ఒక రూల్ ఉంది. అది ఏంటంటే పోలింగ్ అఫీషియల్గా ఎండ్ అయ్యేటప్పటికి ఎంతమంది ఆ ప్రాంగణంలో ఉంటారో వాళ్ళందరికీ ఓటు హక్కు వినియోగించేటువంటి అవకాశం ఇవ్వాలి. అది రూల్ మనకి.
ఇచ్చారు, కానీ అది 3 గంటలు పడుతుంది, 4 గంటలు పడుతుందండి,
ఎంతసేపు పట్టినా, ఎందుకంటే ఎలా అంటే సరిగ్గా ఆ టైంకి దానికి రూల్ ఉందండి. ఆ రూల్ ఏం చెప్తుందంటే సరిగ్గా 5 గంటలకు అయిపోతుంది అనుకోండి, 5 గంటలకి గేట్ వేసేయాలి. గేటు వేసేసి 5 గంటల 1 సెకండ్కి ఇంకొకళ్ళు చేరకుండా ఆ లైన్లో ఒక పోలీసు నుంచోవాలి, లేదు ఎలక్షన్ కమిషన్ ఆఫీసర్ నుంచోవాలి.
లోపలికి ఇంకొకటి రాకుండా.
ఇక్కడ వీళ్ళు అందరూ ఓటేసేలాగా. అది జనరల్గా ఏం జరుగుతుందంటే వచ్చి నుంచుంటారండి, ఒకసారి లేట్ అవ్వచ్చు అని చెప్పి ఉన్నారు. అంతేగాని అప్పటి వరకు 50 మంది ఓటేసి ఈ గంటలో 2 గంటల్లో 300 మంది ఓటేరు కదండి, మీకు అలా చూపిస్తున్నారు. ఇంకోటి, అలా ఎప్పుడైనా ఏదైనా బూత్లో జరిగితే ఆ తలుపు వేసేసి ఆ లైన్లో ఆఖరి నుంచున్నటువంటి వారికి ఒక నెంబర్ 1 స్లిప్ ఇవ్వాలి. ముందు నుంచున్న వాళ్ళకి ఆఖరి నెంబర్ ఇవ్వాలి. 300 200 అనుకోండి, 1 2 ఇలా వస్తుందన్నమాట.
1 నుంచి 300 చివరికి ఇవ్వాలి.
300, 15, 20, 70 ఎంతో. అంటే ఒకటో మనిషి వచ్చి ఒకటో నెంబర్ స్లిప్ ఇస్తే అయిపోయింది లెక్క.
అక్కడికి అయినట్లు లెక్క.
ఇది ఎందుకు పెట్టారంటే ఆ టైం తర్వాత ఎవరూ వచ్చి లైన్లో చేరకుండా.
చేరకుండా.
ఓకే, ఇంకోటి ఏం చేయాలి, అలా ఎక్స్ట్రా టైంలో ఓటు చేసినటువంటి వాళ్ళని అందరినీ వీడియో తీయాలి. వాళ్ళ ముఖాలు స్పష్టంగా కనపడేలా తీయాలి.
ఇవి జరుగుతున్నాయండి ఇప్పుడు.
ఈ రెండు చేయాలి. ఈ రెండు కూడా ఆ ప్రిసైడింగ్ ఆఫీసర్ తన కస్టడీలో పెట్టుకుని ఎలక్షన్ కమిషన్ ఇవ్వాలి. ఇది నేను అడిగాను కదండి. ఓకే, మీరు నిజంగానే పోలైంది అంటున్నారు అంతా, ఏ పోలింగ్ స్టేషన్లో పోలైందో మీరు ఆ వీడియో ఇవ్వండి లేదా స్లిప్లు ఇవ్వండి అని అడిగాం. ఇక్కడ ఏం చేశారండి, మొన్న డిసెంబర్ 20 తారీఖు, 20 డిసెంబర్న ఆకస్మికంగా ఒక అమెండ్మెంట్ రూల్కి చేశారండి.
మీరు అడిగిన తర్వాత
నేను అడిగిన తర్వాత చేసి ఏ పోలింగ్కి సంబంధించిన ఏ రికార్డులు కూడా
ఇవ్వకూడదు
ఇవ్వకూడదు అని నిర్ణయం తీసుకున్నారండి. మరి ఇది ప్రజాస్వామ్యం ఎలా అనాలి?
అంటే మరి ఎన్నికల కమిషన్ స్వతంత్ర సంస్థ కదా.
ఎన్నికల కమిషన్ స్వతంత్ర సంస్థ ఎలా అవుతుందండి? ఎలా అవుతుంది? ఎప్పుడు అవుతుందంటే
అంటే శేషన్ గారు ఉన్నప్పుడు అలాగే వ్యవహరించింది కదా.
అప్పుడు ఇందులో మళ్ళీ ఎన్నికల కమిషన్ ఆ కమిషనర్లని ముఖ్య ఎన్నికల అధికారిని నియమించేటటువంటి ఒక కమిటీ ఉందండి. అందులో ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఉండేవాళ్ళు. అంచేత ఆ నియామకానికి ఒక నిష్పాక్షికత ఉండేది. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఆ ఎన్నికల కమిషనర్లని ముఖ్య ఎన్నికల అధికారిని నియమించేటటువంటి కమిటీలో ప్రధానమంత్రి, ఒక క్యాబినెట్ మంత్రి, ప్రతిపక్ష నాయకుడు. అంటే మెజారిటీ ప్రభుత్వం దగ్గర ఉంది.
ప్రభుత్వానికి
మెజారిటీ ప్రభుత్వం దగ్గర ఉంటే అది ఇంకో ఒక డిపార్ట్మెంటు సెక్రటరీని నియమించినట్టు నియమించారు వీళ్ళు. అయితే ఇంకోటి కూడా ఉంది ఇక్కడ. ఒకవేళ అలా నియమించబడినా కూడా వాళ్ళు నిష్పక్షపాతంగా వ్యవహరించవచ్చు. ఆ వ్యవహరించకపోతే ఏం చేస్తాం మనం? ఓకే, వ్యవహరించట్లేదు, ఇది దీనికి సాక్ష్యం ఇది అని చెప్పాలని ప్రశ్నిస్తే ఆ సాక్ష్యాలు ఏవి బయట పెట్టాల్సిన అవసరం లేదని అమెండ్మెంట్ చేస్తే మనం ఏం చేస్తాం?
అంటే అమెండ్మెంట్ అనేది పెద్ద ఇప్పుడు సమాజానికి దేశానికే ప్రమాదకరంగా పరిణమించింది.
అది చాలా ప్రజాస్వామ్యానికి విఘాతం కదండి,
మీకు అనుకున్నట్టుగా, మీరు కోరుకున్నట్టుగా చేయడానికి అనుకూలంగా అమెండ్మెంట్స్ చేసుకుంటున్నారు.
విఘాతం కదండి అది ప్రజాస్వామ్యం
ఇదే విషయం పేద ప్రజల విషయంలో లేదు. అది ఎప్పుడైతే ఆ రకంగా మీరు చేశారు.
అంటే. ఆగమేఘాల మీద చేశారుగా మరి.
బాగుందండి, సంతోషం మీరు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
చాలా సంతోషం అండి.
చక్కగా అంటే మీ ఇల్లు చూపిస్తూ
ఇది మీ ఇల్లే.
సీరియస్ టాపిక్ని కూడా చాలా చక్కగా ఎప్పట్లాగే ఈటీవీ ప్రతిధ్వనిలో మీరు ఎలాగైతే ఎంత సౌమ్యంగా అయితే చెప్పారో, మీ టింబర్ క్రికెట్ టింబర్లో కూడా అలాగే చెప్పారని మా ఇంటర్వ్యూలో కూడా అంతే సౌమ్యంగా చేశారు.
Thank you sir, thank you.
మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలండి.
అయ్యో, నేను మీ కృతజ్ఞతలు చెప్పాలి.
అయ్యయ్యో, అలాగే నమస్కారం అండి.